భారత్ అమెరికా మధ్య టారిఫ్ల విషయంలో దూరం జరగడం, కొన్ని మనస్పర్ధలు రావడం, దాంతో F-35 యుద్ధ విమానాల యొక్క ఒప్పందం అలాగే ఉండిపోయింది. అది $4 బిలియన్ ఒప్పందం. అది ఈ ట్రంప్ తీసుకొస్తున్నటువంటి నిర్ణయాల వల్ల దాన్ని పక్కన పడేశారు మన వాళ్ళు. అయితే ఇప్పుడు ఇంతకు ముందు ఫ్రాన్స్తో జరిగినటువంటి ఒప్పందం ఏదైతే ఉందో రఫేల్ యుద్ధ విమానాలు మరి కొన్ని కావాలి మనకి. ఇప్పటికే మనం ఫ్రాన్స్ నుంచి 35, 36 రఫేల్ యుద్ధ విమానాలు తెచ్చాం. మళ్ళీ ఇప్పుడు $22 బిలియన్ ఒక పెద్ద ఒప్పందం జరుగుతుంది. దీనికి రక్షణ మంత్రిత్వ శాఖ ఓకే చేసిందంటే ఇదే అతిపెద్ద రక్షణ ఒప్పందం అవుతుంది. $22 బిలియన్ అంటే ఇంచుమించు 2 లక్షల కోట్ల రూపాయల పైమాటే. అయితే కేవలం ఇది యుద్ధ విమానాలు ఇవ్వడం మాత్రమే కాదు, రకరకాలుగా అంటే ఉత్పత్తి వ్యయాన్ని, రఫేల్లో అమర్చే క్షిపణుల ఖర్చును, అలాగే ఎలక్ట్రానిక్ వార్ఫేర్ శిక్షణ కార్యక్రమం ఖర్చులు, మౌలిక సదుపాయాల నిర్వహణ అంటే మెయింటెనెన్స్, దీర్ఘకాలిక లాజిస్టిక్ మద్దతుకు సంబంధించిన వ్యయాన్ని మొత్తాన్ని ఇందులో చేర్చారు. ఒక్కొక్కటి $196 మిలియన్ అంటే ఇంచుమించు 1730 కోట్ల రూపాయల వరకు ఉంటుంది ఒక్కొక్క రఫేల్ యొక్క ఖర్చు. అందుకే 176 రఫేల్ యుద్ధ విమానాలకైతే ఇప్పుడు ఈ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా పెద్ద ఆర్డర్. కాకపోతే ఇక్కడ మన కంపెనీలు కూడా ఈ డబ్బుని తింటాయి. మన దేశంలో ఉన్నటువంటి కంపెనీలు, ఫ్రాన్స్ యొక్క కంపెనీలు సంయుక్తంగా మన దేశంలో నిర్మిస్తాయి ఇవి. ఇప్పుడు రఫేల్ ఫైటర్ జెట్ సాంకేతిక పరిజ్ఞానం భారతీయ శాస్త్రవేత్తలకు, ఇంజనీరింగ్ నిపుణుల చేతికి లభించబోతుంది. నాడు రష్యా నుంచి ఇస్రో క్రయోజెనిక్ ఇంజిన్లు, వాటి సాంకేతికత పరిజ్ఞానం అందకుండా అమెరికా అడ్డుపడింది. దానిని సవాల్గా తీసుకుని ఇస్రో శాస్త్రవేత్తలు దేశీయ పరిజ్ఞానంతోనే సొంతంగా క్రయోజెనిక్ ఇంజిన్లు తయారు చేశారు. ఇప్పుడు రఫేల్ ఫైటర్ జెట్స్ సాంకేతిక పరిజ్ఞానం కూడా భారతీయ శాస్త్రవేత్తల చేతికి అందబోతుంది. కాబట్టి ఇప్పుడు మనము సంయుక్తంగా నిర్మిస్తాం కాబట్టి మనకి కూడా ఈ టెక్నాలజీ గురించి తెలుస్తుంది. మనం కూడా ఇంజిన్ల తయారీ మీద దృష్టి పెట్టవచ్చు. మనకి ఇప్పుడు మైనస్ అదే కదా, ఈ స్టెల్త్ యుద్ధ విమానాలకు సంబంధించి ఇంజిన్ల తయారీలోనే మనం వెనకబడి ఉన్నాం. అదే కనుక సాధిస్తే ఇక మనం కూడా అమెరికా, చైనా, రష్యా లాంటి దేశాలతో సమానంగా ఉండొచ్చు. ఇంకెక్కడ కూడా తగ్గాల్సిన అవసరం లేదు. దాని మీద ఇప్పుడు మన శాస్త్రవేత్తలు చాలా రోజులుగా పరిశోధనలు చేస్తున్నారు. ఇప్పుడు ట్రంప్ తీసుకొచ్చినటువంటి నినాదాల వల్ల, ఈ యొక్క పద్ధతుల వల్ల ఈరోజు ట్రంప్ మన నుంచి కూడా ఇంచుమించు ఒక 60-70 వేల కోట్ల రూపాయలు నష్టపోయినట్లేగా. కనీసం అందులో ఒక 40,000 కోట్ల రూపాయలైనా ఉంటాయి, తక్కువలో తక్కువ, హీనపక్షం. ఇప్పుడు ఇంతకుముందు ఏమన్నారు, ఈ టారిఫ్ల వల్ల మనకే నష్టం అన్నారు. ఇప్పుడు మరి ఈ టారిఫ్ల వల్ల అమెరికాకి నష్టం కాలేదా? ఎప్పుడూ కూడా ఇరు వర్గాలకి నష్టం ఉంటుంది. యుద్ధం వల్ల అయినా సరే, టారిఫ్ల వల్ల అయినా సరే. అది తాత్కాలికంగా ఒకసారి కనిపిస్తుంది, కనిపించదు, అంతే తప్ప నష్టం ఎప్పుడూ ఉంటుంది ఇద్దరికి. ఈ రోజు ఇప్పుడు ఆ యుద్ధ విమానాల వల్ల అమెరికాకు కూడా ఒక 40,000 కోట్ల నష్టమేగా.